రాష్ట్రంలో కక్ష రాజకీయాలకు పోతే ఏం జరుగుతుందో ఆంధ్ర ప్రజలు నిరూపించారు. జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఈ గతి పట్టడానికి అదే ప్రధాన కారణమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ చర్చనీయాంశంగా మారాయి. నిన్న ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని వేధించబోయేది లేదు, ఒకవేళ వేధింపులు చేయాలి అని ఎవరైనా అనుకుంటే ఆంధ్రాను చూసి నేర్చుకోవాలి, ఏదైనా రాజకీయ పార్టీని సిద్ధాంతపరంగా ఎదుర్కోవాలి తప్ప కక్ష రాజకీయాలు సాధించాలి అంటే ఏం జరుగుతుందనేది ఆల్రెడీ అక్కడ నిరూపించారు. వాస్తవానికి తెలంగాణలో కూడా కొద్ది గొప్ప జరిగింది అదే. ఆ గతంలో రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా వేధించిందో, కేసీఆర్ అలాగే కేటీఆర్ ఏ విధంగా వేధించారో మనందరం చూసాం. ఫలితం ఏమైంది? చివరికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన పరిస్థితి. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఆ ఒక సీటు కూడా తెచ్చుకోలేని స్థాయికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోయింది. సో ఆంధ్రాలో అంతకు పదింతలు జరిగింది అనుకోండి, ఒక ఉదాహరణ. వాస్తవానికి రేవంత్ రెడ్డి చెప్పింది అక్షర సత్యం. ఎప్పుడైనా ఒక రాజకీయ పార్టీని సిద్ధాంతపరంగా ఎదుర్కోవాలా, రాజకీయంగా ఎదుర్కోవాలా. అలా కాకుండా నా చేతిలో పవర్ ఉంది కదా అని చెప్పి వ్యవస్థలను ఉపయోగించి వారిని ఇబ్బంది పెట్టాలి, వారి మీద కక్ష తీర్చుకోవాలి, అభివృద్ధి కంటే కూడా విధ్వంసమే నా ప్రధాన లక్ష్యం అని చెప్పి ఏ రాజకీయ పార్టీ అయినా భావిస్తే దానికి జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పడుతుంది. నూట యాభై ఒక్క స్థానాల నుంచి ఈ రోజు పదకొండు స్థానాలకు పడిపోయాడు. ఇరవై మూడు స్థానాలతో ఓడిపోయినటువంటి నాడు తెలుగుదేశం పార్టీ ఈ రోజు నూట అరవై నాలుగు స్థానాలతో కూటమి నిలబడింది అంటే ఇదంతా కూడా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. మరి జగన్మోహన్ రెడ్డి చాలా మంది అంటారు జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదా, పదకొండు సీట్లకు పడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడనే దానికంటే పక్కన పెడితే విధ్వంసం అనేది ప్రజల కళ్ళకు కట్టినట్టు కనపడింది. ఒక రూపంలో రూపాయి ఇచ్చానని చెప్తున్నాడు, కానీ వంద రెట్లు విధ్వంసం చేశాడు. సంక్షేమం కంటే కూడా విధ్వంసం ఎక్కువ కనపడుతుంది ప్రజలకి. నువ్వు నీ వల్ల లబ్ధి పొందిన వాళ్ళకంటే కూడా నీకు వల్ల కీడు జరిగిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఆటోమేటిక్గా వ్యతిరేకత అనేది వస్తుంది. ఈ రోజు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు కూడా ఖచ్చితంగా అవే ఒక రాజకీయ పార్టీకి గుణపాఠం ఈ రోజు ఆంధ్ర ప్రజలు నేర్పారు. ఆ గతంలో కేటీఆర్ కూడా మాట్లాడుతూ మాట అన్నాడు, ఆంధ్ర ప్రజలు చాలా విజ్ఞులు, ఆలోచించి ఓటు వేస్తారని చెప్పి ఒక మాట చెప్పాడు. సరే, ఆయన ఇంటెన్షన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి వేస్తారని చెప్పి ఆయన ఇంటెన్షన్ అనుకోండి. కాకపోతే ఏ నిజంగానే ఆంధ్ర ప్రజలు విజ్ఞతతో ఓటేశారు. ఎప్పుడైనా సరే ఏ వ్యక్తి అయినా సరే ఒక ఒకసారి మోసపోతే అది తన తప్పిదం కాదు, ఎదుటి వ్యక్తిని నమ్మటం అయి ఉండొచ్చు. కానీ పదే పదే మోసపోతే మాత్రం ఖచ్చితంగా తన తప్పే. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట నమ్మిన ప్రజలు మోసపోయిన మాట వాస్తవం. కానీ తరువాత కళ్ళు తెరిచారు. ఒక్క అవకాశం అని ఇస్తే రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశాడనేది రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఈ నేపథ్యంలోనే ఏం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనీసం వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఆ తన్ని తరిమేసిన పరిస్థితి. సో ఇలాంటి రాజకీయాల రాజకీయాలలో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులని ఆ ఏమీ ఉండదు. అలాగే రాజకీయాల్లో కూడా ఎప్పుడు సిద్ధాంతపరమైనటువంటి పోరాటం ఉండాలి తప్ప చంద్రబాబు గారు చెప్పారు, నా నలభై ఏళ్ల రాజకీయ అనుభవంలో నేను ఎలాంటి పార్టీని ఎప్పుడూ చూడాల, ఇలా నలభై ఏళ్ల రాజకీయ అనుభవంలో నేను ఎలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలేదు, ఇలాంటి పాలన ఎప్పుడూ చూడలే. రాజశేఖర్ రెడ్డి రెండు సార్లు చేశాడు, అంతకు ముందు చేశారు. అటుపక్క వ్యక్తులు మారొచ్చు కానీ ఇటుపక్క తొంభై ఐదు నుంచి చంద్రబాబు గారు ఇటుపక్క ఉండనే ఉంటున్నారు. కానీ ఈ రకంగా పదిహేను ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు గారు ఈ రకమైన విధ్వంసం ఏ రోజు ఎదుర్కోలే. రా చంద్రబాబు గారు ఏ రోజు కూడా అసెంబ్లీలో సవాల్ చేసి బయటికి రాలేదు. ఎంతకంటే కఠినమైన పరిస్థితులు తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంది. ఆ రెండు వందల తొంభై నాలుగు స్థానాలకి పట్టుమని యాభై స్థానాలు కూడా రాకుండా ఓడిపోయినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉంది. అయినా కానీ ఏ రోజు ఇలాంటి పరిస్థితి ఎదురవ్వాల. కేవలం సిద్ధాంతపరమైన రాజకీయపరమైన పోరాటమే తప్ప వ్యక్తిగతంగా వేధించడం, చంద్రబాబు గారిని వేధించడం, అచ్చెన్నాయుడిని వేధించడం, అయ్యన్న పాత్రుడిని వేధించడం, కొల్లు రవీంద్రని వేధించడం, ఇలా టీడీపీ తరఫున మాట్లాడే ప్రతి గొంతుకును వేధించడం, ముఖ్యంగా బీసీలే టార్గెట్. ఇంకా అంతకు మించిన అరాచకం ఏంటంటే సోషల్ మీడియా ప్రశ్నిస్తే వేధింపులు. సో ఇవన్నీ ప్రజలు చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి చేతిలో రాష్ట్రాన్ని పెడితే ఒక నియంత చేతిలో రాష్ట్రాన్ని పెట్టినట్టేనని చెప్పి రాష్ట్ర ప్రజలు భావించారు. కాబట్టి సైలెంట్ ఓటింగ్ మీరు చూసారో లేదో చాలా మందికి అర్థం కాల. వాస్తవానికి కూటమి గెలుస్తుందని మొదటి నుంచి చెప్పినప్పటికీ కూడా నూట అరవై నాలుగు స్థానాలు ఎక్స్పెక్ట్ చేసి చెప్పిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు తప్ప ఎవరు చెప్పలా. కానీ ఎన్నికల తరువాత అందరూ చెప్పింది ఏంటి, సైలెంట్ ఓటింగ్ నడిచింది. అది ఎటు ఉందనేది మనం చెప్పలేం. అది ప్రభుత్వానికి అనుకూలంగా పడిందా సంక్షేమ పథకాల కోసం, లేదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడిందా అనేది ఫలితాలు వస్తేనే కానీ మనం చెప్పలేమని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెప్పారు. ఎన్నో ఎన్నికలు చూశారు, ఎన్నో విశ్లేషణ చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజల నాడి ఏంటి అనేది తెలుసుకోవడం విశ్లేషకులు సైతం చెల్లలేదు. ఎందుకంటే మౌనంగా ఓటేశారు, ఎక్కడా కూడా నోరు విప్పలేదు. చాలా మంది అనుకున్నారు కూటమి గెలవచ్చులే కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక అరవై సీట్లు గెలుస్తాడని చెప్పి చాలా మంది భావించారు. ఎందుకంటే ఆ వ్యతిరేకత అనేది కొంత బహిరంగంగానే కనపడింది. ఉద్యోగుల రూపంలో కానివ్వండి, ఆ నిరుద్యోగుల రూపంలో కానివ్వండి, ఆశా వర్కర్ల రూపంలో కానివ్వండి, అంగన్వాడీల రూపంలో కానివ్వండి, బహిరంగంగా కనపడిన మాట వాస్తవం. కానీ ఇంత వేవ్ ఉందని చెప్పి ఎవరు ఊహించరా. కానీ ఎందుకు నడిచింది అంటే సైలెంట్గా ఓటేశారు. ఐదేళ్ల తర్వాత ఐదేళ్ల అరాచక పాలనను చూసిన తర్వాత వారికి వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. దేశం మొత్తం ఎన్నికలు జరిగితే అత్యధిక పోలింగ్ శాతం ఆంధ్రప్రదేశ్ నమోదైందంటే ఏంటి ప్రత్యేకత? ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అంత పోలింగ్ నమోదైంది? గతంలో ఎప్పుడు పద్నాలుగులో నమోదు అవ్వాలా, పంతొమ్మిదిలో నమోదు అవ్వాలా, ఇప్పుడు ఎందుకు నమోదైంది? అత్యధికంగా దేశంలోనే అత్యధిక పోలింగ్ శాతం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే రాష్ట్రంలో పాలన అలాంటిది. ఎప్పుడైతే రాష్ట్ర ప్రజలు విసుగు చెందారో వారి ఓటును ఖచ్చితంగా వినియోగించుకోవాలి అనుకున్నారు. వినియోగించుకుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడం జరిగింది. ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా విలేకరులతో చెప్పిన మాట అదే. కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ నేనే వ్యక్తిగతంగా వేధించాలని నేను అనుకోవట్లా, కానీ చట్టపరంగా వాళ్ళు ఏదైనా పనులు చేస్తుంటే ఆ చట్టపరంగా ఆ చర్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అంతేగాని కక్ష రాజకీయాలు నా ఉద్దేశం కాదు. కక్ష రాజకీయాలు నా ఉద్దేశం అయితే నేను డే వన్ స్టార్ట్ చేద్దును. ఇప్పుడు దాకా నేను ఆగాల్సిన అవసరం లేదు, డే వన్ నుంచే స్టార్ట్ చేద్దును. నేను ఏదైనా సరే ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్తున్నాం. ఎక్కడైనా అక్రమాలు అవినీతి జరిగిందంటే దాని మీద విచారణ జరుపుతున్నాం. అందులో ఎవరు బాధ్యులై ఉంటే వాళ్ళు శిక్ష అనుభవించాలా. అందులో కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, లేదా ఇంకోళ్ళు కావచ్చు. అంతేగాని కక్ష రాజకీయాల జోలికి నేను పోను, దానికి పోకూడదు అనటానికి ఈ రోజు ఆంధ్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే ఒక ఉదాహరణ. రేపటి రోజున మా ప్రభుత్వానికైనా నాకైనా అదే గతి పడుతుంది నేను కక్ష రాజకీయాలకు వెళితే. కాబట్టి నేను ప్రతిపక్ష పాత్ర ఖచ్చితంగా ప్రతిపక్షాలకు ఆ అవకాశం ఇస్తాం, ఖచ్చితంగా వారి సూచనలు సలహాలు తీసుకుంటాం. అదేవిధంగా కక్ష రాజకీయాల జోలికి మేము పోమని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పడం అనేది ఖచ్చితంగా ఒక విధానం. అంటే మొత్తానికి ఆంధ్ర ప్రజలు దేశానికే ఒక మార్గదర్శకంగా నిలిచారు. ఏంటంటే ఎవరైతే ఇలాంటి విధ్వంస పాలన చేస్తారో, ఎవరైతే రాజధాని లేకుండా వేధిస్తారో, ఎవరైతే ప్రశ్నించిన వారి గొంతు నొక్కేస్తారో, ఎవరైతే సోషల్ మీడియాని అణిచివేయాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తారో, ఎవరైతే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటారో ఖచ్చితంగా వారిని అధికారానికి ప్రజలు దూరం చేస్తారని చెప్పి ఈ రోజు చాలా స్పష్టంగా అర్థమైంది. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి తీరుతెన్నులు మరొకసారి ఆ చర్చనీయాంశంలోకి వచ్చాయి. ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీకి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పింది ఖచ్చితంగా గుణపాఠంగా మారుతుంది.